యేసయ్య మనుషుల వలె వదిలేసేవాడు కాదు. మనుషులు అవసరం తీరిన తర్వాత వాడుకొని విసిరేస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. వస్త్రాలు మార్చినట్టు మనుషులు మారుస్తూ ఉంటారు, చెప్పులు మార్చినట్టు మనుషులు మారుస్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. పాడైపోయిన నీ బ్రతుకును, పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ బ్రతుకును మరలా ఆయన అరుచేతుల్లో చెక్కుకొని నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అరిచేతులను చెక్కబోతున్నాడు. ఆయన ఆయన అరిచేతుల్లో చెక్కుంటాడు ఆయన. మరలా నువ్వు పాడైపోయావేమో, పనికి రాకొని పోయావేమో, ఎవరు నీ దగ్గర తీర్చలేదేమో, ఎవరు నిన్ను సమీపంగా లేరా నీకు. అందుకే వాక్యం అంటది, వాళ్ళు నువ్వు పనికిరావు, దేనికి పనికిరాంది, పనికిరానోడని కాస్త నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. యేసయ్య పనికిరా నిన్ను ఆయన అరిచేతుల్లో మరలా నిన్ను ఆయనకి ఇష్టమైన పాత్ర నిన్ను మలుచుకోబోతున్నాడు. ఆమేన్.